సో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏంటంటే, ఇప్పటి వరకు కూడా నిన్న నైట్ నుంచి మూసి ఎంత పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తున్నా కూడా ఒక అధికారులు కూడా రాలేదు, యంత్రాంగం కూడా ఇప్పటి వరకు ఇక్కడికి రానటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకా అలాగే చెప్పాలి అంటే కొంతమంది ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మొత్తంగా కాంగ్రెస్ ఫెయిల్ మీన్స్ గవర్నమెంట్ మొత్తం ఫెయిల్ ఉంది. హైడ్రా కానీ మూసీ కానీ, అంటే హైడ్రా కానీ లేకపోతే ఇటు జిహెచ్ఎంసీ యంత్రాంగం అంతా కూడా ఎవరు కూడా రాలేదు, పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టడానికి తప్ప దేనికి కూడా పనిచేయలేదు అని చెప్పేసి అని అంటున్నారు. రైట్, ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఇక్కడ పరిస్థితి? ఇక్కడ మూసి ఏమో మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది, ఎవరైనా వచ్చారా ఇక్కడికి? కనీసం హైడ్రా అని జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, లేకపోతే మూసి అప్పట్లో సుందరీకరణ చేస్తామనా అని అన్నారు, ఏదైనా మీకు అంటే కనిపిస్తుందా?
అదంతా కాదండి, మాకు అసలు నిన్న చిన్న ఇన్ఫర్మేషన్, చిన్న ఇంటిమేషన్, అస్సలు ఇన్ఫర్మేషనే లేదు. అన్నది ఉంది షాప్, ఈయనది ఉంది, మా అందరు మేమంతా వ్యాపారం ఈ అందరు చేసేది.
మొత్తం మునిగిపోయినాయి షాపులు.
లోపల కార్లు అన్నీ బయట ఉన్నాయి. ఎట్లా అసలు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఇంత వాటర్ ఎట్లా వదిలిర్రు అసలు ఏం అసలు ఐడియానే లేదు. ఎన్నో బండ్లు కొట్టుకుపోయినాయి. ఇప్పుడు మాకు పొద్దున లేస్తే మాకు ఎంత లాస్ అవుతుంది ఏందనేది మాకు రేపు తెలుస్తుంది.
ఇక్కడ అన్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి.
ఇప్పుడు వెళ్ళడానికి కూడా లేదు మాకు అక్కడికి. అసలు ఇంత ఫ్లోట్ ఉన్నదని చెప్పి మాకు ఒక 1 అవర్ ముందు ఇంటిమేషన్ ఇచ్చినా కానీ మేము వెహికల్స్ అన్న తీసుకొని పక్కన పెట్టుకుంటుండే కదా. నిన్న అసలు ఎవరు లేరు, హైదరాబాద్ లేరు, నాకు క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు లేరు, ఎవరు లేరు అసలు.
ఎవరు సేఫ్టీ, ఏం సేఫ్టీ కూడా లేదు.
ఇప్పుడు వచ్చారు వాళ్ళు, ఇప్పుడు వచ్చారు పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు. అసలు ఎంత ట్రబుల్ ఉంటుందంటే మాకు ఇప్పుడు రేపు ఓపెన్ అవుతే మాకు తెలుస్తాయి. లోపల పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయండి. మేము
ఎంత నష్టమైంది? ఎంత నష్టమైంది?
పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయండి, BMW ఉన్నాయి, కార్స్ పెద్ద పెద్ద కార్స్ ఉన్నాయి. అన్నది కార్ డెకర్ ఉంది.
మొత్తం కార్ ఎక్సర్సైజ్ ఉంది.
కార్ యాక్సరీస్ షాప్లో స్పేస్ చాలా కాస్ట్లీ ఉంటాయండి. మేము అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని వచ్చి తీసుకొని వచ్చి చిన్న చిన్న షాపులు పెట్టుకొని మేము బతుకుతుంటే మాకు చిన్న ఇంటిమేషన్ ఇవ్వాలి కదండి. ఇది ఎక్కడ ఘోరం అండి, నాకు అర్థం అవ్వట్లేదు. అసలు చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వలేరు.
ఎవరు ఇయ్యలేదు.
ఇప్పటి వరకు నీళ్ళు ఇక్కడ వరకు ఉన్నాయండి, ఇప్పుడు తగ్గాయి. అసలు ఒక్క 1 అవర్ ముందు చెప్పినా మేము కొద్దిగానే జాగ్రత్త పడేవాళ్ళం కదా.
అంటే ఇప్పటి వరకు ఆస్తి నష్టం ఎంత జరుగుండొచ్చు మీకు?
ఇప్పుడు ఏం ఐడియా ఉండదు మేడం. మార్నింగ్ మేము షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తే, షాప్స్ ఓపెన్ చేస్తే అగో అక్కడ చూడండి, కారు వెళ్ళిపోతుంటే కూడా చైన్ కట్టేసి అక్కడ అట్లాగే పెట్టాం చూడండి.
అవి నీళ్ళు తగ్గినాక మేము చెప్పొచ్చు.
అది
అంటే ఇప్పటికి ఎవరైనా హైదరాబాద్ కానీ లేకపోతే ఇటు జిహెచ్ఎంసీ అధికారి యంత్రాంగం ఎవరైనా వచ్చింది అసలు?
ఎవ్వరు రాలేదమ్మా, ఎవ్వరు రాలేదు.
ఇక్కడ లైన్ మొత్తం అండి, మేము అందరూ వ్యాపారస్తులేమండి. వీళ్ళందరూ షాప్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా షాప్స్. మాకు ఎవ్వరికి ఆప్కు దియే భయ్ కొంచెం ఇంటిమేషన్ దియే, ఆప్కు దియే భయ్, ఎవ్వరికి ఒక చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వలేరు.
ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
ఇంత సడన్గా వదిలేసిర్రు.
మేమే సేఫ్టీ చేసుకున్నాం, ఎంత అయితే అంత చేసుకున్నాం రాత్రి నుంచి.
బేసిక్ అంటే ఎంత వాటర్ లెవెల్ ఉండేది, ఎంత ఇంక్రీజ్ అయింది?
ఆ బస్సెస్ వరకే ఉంటూ వస్తుండే అండి లాస్ట్ టైము.
ఓకే,
ఈసారి ఎక్కువ గేట్స్ ఇప్పుతున్నాము, మరి మీరు జాగ్రత్తగా ఉండాలని మాకు చెప్పాలి కదండి.
సో గేట్లు ఎత్తే విషయం కూడా మీకు ఎవరికి ఇంటిమేట్
అసలు
ఎవరు
అసలు ఇప్పటికి కూడా ఎన్ని గేట్లు తీసిరు అనేది కూడా ఎవరికి ఐడియా లేదు ఇక్కడ మాకు.
చేయలేదండి ఎవరు కూడా.
రాత్రి నుంచి ఇన్నే ఉన్నాం మేము.
రాత్రి నుంచి ఇక్కడనే వెయిటింగ్. మొత్తం మా స్పేర్స్ అన్ని వెహికల్స్ అన్నీ ఎక్కడంటే అక్కడ కొట్టుకొని పోయినాయి. ఇక ఎంత నష్టం జరిగింది మేము ఇక మొత్తం నీళ్ళు తగ్గే వరకు చెప్పలేము. కనీసం ఇంటిమేషన్ ఇస్తే మేము జాగ్రత్త పడుతుండే. ఎవరు చెప్పేది లేదు.
మీదేముంది షాప్ ఇక్కడ?
ఇక్కడ కార్ డెక్కర్స్ ఉంది మాది, కేఎం కార్ డెక్కర్స్ ఉంది, మొత్తం నష్టపోయింది. అందులో మొత్తం స్పేర్స్ ఉంది. దసరా ఆఫర్ ఉంటుందని మేము వెహికల్స్కు రిపేర్ చేస్తాము. స్పేర్స్ పార్ట్స్ ఉన్నాయి, యాక్సెసరీస్ ఉన్నాయి, అన్నీ దాంట్లో మునిగిపోయినాయి అన్నీ.
అంటే గతంలో ఎప్పుడైనా ఇట్లా వచ్చేనా ఇంత పెద్ద ఎత్తున ఉధృతి మాత్రం?
ఎప్పుడు రాలేదు. కనీసం ఇంత వస్తుందంటే చెప్పాలి కదా, ఎవరు చెప్పలేదు. వస్తుంది, నీళ్ళు వస్తుంది, కానీ దాని లెవెల్ పోతుంది. కనీసం చెప్తే, ఇంతకుముందు ఇక్కడ గుడిసెలు ఉండేది, గుడిసెలు ఉన్నప్పుడు అందరు వచ్చి చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఎవరు చెప్పలేదు. మొత్తం ఆ గోడ ఇరిగిపోయింది, అక్కడ వెహికల్స్ కొట్టుకొని పోయినాయి, ఆ బస్సులు కూడా అక్కడ దాకా జరిగిపోయినాయి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత జామ్ అయింది, మొత్తం నీళ్ళు కొట్టుకొని పోయినాయి.
అసలు ఆ బస్సులు ఎక్కడుండేవి?
ఇక్కడ దాకా ఉండే బస్సులు. ఆ కార్ చూడండి మీరు, ఆ కార్ అక్కడ దాకా ఉంది మొత్తం.
ఓకే,
మొత్తం అక్కడ ఒక కారు కొట్టుకొని పోయింది చూడండి.
అవునవును.
ఒక దగ్గర దగ్గర
ఆ ప్రకారం గోడ కడితే మాకు ఇక్కడ దాకా నీళ్ళు రావు మేడం. ఆడ చూడండి, అక్కడ గోడ, ఆ గోడ 10 ఫీట్ అయినా కడితే ఇక్కడ దాకా నీళ్ళు రావు మాకు,
కనీసం ఆ గోడ అయినా కడితే ఇక్కడ రోడ్డు మీదకి నీళ్ళు రాదు.
రావు మేడం.
ఆ గోడ ఈడు దాకా ఉంది, ఆ బ్రిడ్జ్ దాకా గోడ కట్టేస్తే కనీసం నీళ్ళు రాదు ఇక్కడికి.
ఇది మొత్తం ఇది కాంగ్రెస్ ప్లానింగ్ మేడం. ఇప్పుడు హైడ్రా ఇప్పుడు బలవంతంగా మంచిగా చేస్తారు ఇప్పుడు హైడ్రా, ఎందుకంటే వాళ్ళకి మొత్తం తెలిసిపోయింది నీళ్ళు ఎక్కడ దాకా వచ్చినాయి ఎక్కడ దాకా రాలే. ఇప్పుడు హైడ్రా చాలా మంచిగా అవుతుంది ఇప్పుడు. దాని గురించి ఇది ప్లానింగ్ మొత్తం కావాలని చేశారు మేడం.
కావాలనే తీసిర్రు వీళ్ళు.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చేసిర్రు.
వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కావాలని చేసిర్రు.
మాకైతే నష్టం చాలా అయింది మేడం.
ఇప్పుడు ఎవరిస్తారు మేడం ఇది నష్టం? ఎవరిస్తాం?
ఎవరు ఇవ్వలేరు
ఏ గవర్నమెంట్ ఇస్తుంది మీకు? కేసీఆర్ ఉన్నప్పుడు అయితే మంచిగా మాకు సేఫ్టీ ఇచ్చిర్రు. కొద్దిగా అక్కడ నీళ్ళు వచ్చినా కూడా అందరికీ 10-10 వేల రూపాయలు అన్ని షాపుల్లోకి ఇంట్లోకి అందరికీ 10-10 వేలైనా ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు నష్టపోయారు. ఎవరు బాధ్యత ఉన్నారు, ఎవరు ఏం లేదు ఇక్కడ. రాత్రి అంతా ఇక్కడ మేల్కొని ఉన్నాము, ఎవరు రాలేదు, జిహెచ్ఎంసీ రాలేదు, ఎవరు సేఫ్టీ కూడా లేదు, ఎవరు అడిగేటోళ్ళు కూడా లేరు ఇక్కడ, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు దానికి ఇప్పుడు ఏం చేయాలి మేడం?
కాదు, రాత్రి నుంచి ఇంకా వర్ష ఉధృతి ఎంత ఉండేది అంటే ఇప్పుడు కొంచెం తగ్గిందని అంటున్నారు కదా, ఎంత ఉండేది
అవునండి, రాత్రి వర్షం పడితే అసలు ఈ ఇల్లులు కూడా అన్నీ పోతుండే కొట్టుకొని. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో.
గతంలో? ఎప్పుడైనా ఉండేనా ఈ రకంగా? గత 15 ఏళ్ళు 20 ఏళ్ళ కాలం నుంచి ఎప్పుడైనా ఉండేదే?
ఎప్పుడు రాలేదు. 25 ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చింది నీళ్ళు, కానీ అప్పుడు ఈ రోడ్ లేదు. ఆ టైంలో వచ్చింది, కానీ ఇంతగానం రాలేదు. అప్పుడు ఇంటిమేషన్ ఇచ్చిర్రు నీళ్ళు వదులుతురు అని. ఇప్పుడైతే ఏం చెప్పలేరు ఎవరు.
3 ఏళ్ల క్రితం కూడా వరద వచ్చింది కదా మరి అప్పుడు?
ఇంత రాలేదండి ఇంత అసలు. అప్పుడు చెప్పిర్రు, అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉండే, అప్పుడు ఏమో సేఫ్టీ చేసిర్రు. కనీసం వచ్చి చెప్తే ఇక్కడ గుడిసెలు ఉండే, అన్ని గుడిసెల కాల మనుషులను తీసి పక్కన పెట్టి సేఫ్టీగా ఉన్నారు అప్పుడు. ఇప్పుడు ఎవరు సేఫ్టీ అడగటోళ్ళు లేరు,
సో హైడ్రా పేద ప్రజల ఇల్లు కూల్చడానికి తప్ప ఇలాంటి సహాయక చర్యల్లో కూడా ఎందుకు పనికి రావట్లేదు?
ఎవరు పనికి రావట్లేదండి. గవర్నమెంట్ అయితే ఎక్దమ్ వేస్ట్ గవర్నమెంట్ ఇది, ఎవరు పట్టించుకునేది లేదు.
అట్లా ఉంటే ఎవరైనా ఆగాలి కదా. ఇక్కడికైనా ఎవరైనా వచ్చి ఇక్కడ చూడాలి. ఏ పాలిటిక్స్ ఎవరు రావట్లేదు. అక్కడ వెహికల్ చూడండి మీరు ఎంత కొట్టుకొని పోయినాయి.
మీరు కూడా చూస్తారు మేడం, ఇక్కడ హైదరాబాద్ ఎవరైనా ఉన్నారు? ఇక్కడ ఎవరు పోలీస్ వాళ్ళు కూడా లేరు.
లేదు.
నో సేఫ్టీ మేడం.
ఎవరైనా సేఫ్టీ ఉంటే చెప్పండి.
ఎవరైనా పోతే కూడా ఎవరు ఆపడానికి కూడా లేరు. అది కూడా మొత్తం మేమే కట్టినాం, అది కూడా ఎవరు కట్టలే.
రాత్రి అక్కడ వెహికల్స్ పెట్టి మేము జనాలు పోతుంటే వెహికల్స్ ఆడ మా వెహికల్స్ అక్కడ పెట్టి అందరినీ సేఫ్టీగా చేసినాము.
రాత్రి మొత్తం వెహికల్ మేమే పెట్టినాం అక్కడ, మొత్తం ఆపినాం. ఇంతవరకు ట్రాఫిక్ వాళ్ళు కూడా రాలే మేడం, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా రాలే, ల్యాండ్ వాళ్ళు కూడా రాలే. మేమే మొత్తం ట్రాఫిక్ కంట్రోల్ చేసాం రాత్రి నుంచి పొద్దుగాల.
ఎవరు రాలేదు. పొద్దున్న వచ్చిర్రు, పొద్దున్న మార్నింగ్ వచ్చిర్రు, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, పొద్దున్న వచ్చిర్రు. కానీ అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తుర్రు.
వచ్చి ఏం చేశారు?
కానీ రాత్రి మాత్రం ఎవ్వరు రాలేదు. నీళ్ళు వదిలినప్పుడు ఎవరు ఇక్కడ నీళ్ళు
ఒకవేళ నిజంగానే వరద ఉధృతి ఇంకా ఎక్కువ అయ్యి షాపుల్లోకి ఈ మేర ఒక 10 ఫీట్ వచ్చుంటే ఏంటి మీ పరిస్థితి?
ఏం అంతా ఆల్రెడీ పోయినాము. అక్కడ దాకా ఉన్నాయి, ఆ బ్రిడ్జ్ దాకా షాప్స్ ఉన్నాయి, అవి అయితే అన్నీ పోయినాయి. ఇక్కడైతే హైట్ ఉంది కాబట్టి కొద్దిగా ఆగింది, కానీ లెవెల్ వచ్చింది ఇక్కడ. అక్కడైతే మొత్తం మా స్పేర్స్ పోయినాయి, మా వెహికల్స్ పోయినాయి, అన్నీ పోయినాయి.
అక్కడ అవ్వాల్సిన నష్టం ఆల్రెడీ అయ్యిందండి.
చాలా నష్టమైంది.
అక్కడ ఒక 25-30 ల్యాక్స్ దాకా అక్కడ అయిపోయింది, అంతకన్నా ఎక్కువనే అవుద్ది.
అయింది మేడం,
నేను అప్రాక్సిమేట్లీ
మా షాప్
20 ల్యాక్స్ దాకా పోయినాము.
చెప్తున్నాను.
20 lakhs
ఇప్పుడు మా అన్న షాప్ ఉంది, అన్న షాప్లో అయితే దగ్గర దగ్గర ఒక 10 lakhs సామాన్ పోయింది మొత్తం.
car decker KM car decker sonar bath కరో
मेरा आगे शॉप है मैडम, अभी पानी आ गया अचानक। अभी क्या प्रॉब्लम है, पानी ख़त्म हुआ तक अपन नहीं बोल सकते। जब तक अपन किसी को भी अपन कुछ भी नहीं बता सकते। पानी ख़त्म हुए बाद में देखना पड़ता, शॉप ओपन करे तो ही मालूम होता उसके अंदर क्या क्या प्रॉब्लम होगा। उससे बढ़ के अपन नहीं बोल सकते।
ఎవరైనా వచ్చారు అట్లా పట్టించుకుంటున్నారా?
లేదు మేడం, మేము కూడా అక్కడి నుంచి ఇక్కడ వచ్చినాం. షాప్ అక్కడ ఉన్నది, ఇక్కడ వచ్చినాం.
ఇక్కడ షాప్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ.
ఎందుకంటే మొత్తం నీళ్ళు వచ్చేసింది అక్కడ.
ఎంత ఎంత నష్టం కలిగింది మీకు ఇప్పుడు?
అంతా ఇప్పుడు ఐడియా లేదు మేడం. షాప్ ఓపెన్ చేసిన దాకా మనకు అర్థం కాలేదు.
బేసిక్గా మీ షాప్లో ఎంత సరుకు ఉంది? పోనీ ఎంత కాస్ట్లీ సరుకు ఉంది?
ఉంటుంది ఒక 15 లాక్స్ దాకా ఉంటుంది.
15 లక్షల దాకా ఉంటుంది.